దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి యొక్క ధ్యానములకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకును మీ యొక్క సమస్తమునకు సదాకాలము తోడైండును గాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, చిన్న ప్రార్థనతో ఈ వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు తండ్రి. మరొకసారి నీ కృపను బట్టి మాకు నీ వాక్యంను ధ్యానించటకు నీవు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. ప్రభా, మేము వాక్యం ధ్యానించుండగా మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి మీ వాక్యమును మేము అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేసి మా ద్వారా మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధ నామములో ఈ యొక్క తరగతులకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆదికాండము నాలుగో అధ్యాయము మనము సగము ధ్యానించుకున్నాం. పదహారు వచనం నుంచి మనం చూస్తే, కయీను శాపగ్రస్తుడై నోదుకు చేరెను. కయీను దేవుని ద్వారా మరి శిక్ష పొందుకున్నాడు, శాపాన్ని పొందుకున్నాడు. నీవు శాపగ్రస్తుడివై భూమి అంతా తిరుగుతావు అని అని చెప్పేసి అతన్ని శపించాడు. ఆ తర్వాత దేవుడు అతన్ని ఆ యొక్క ఏదెను తోటలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. అప్పటికే వాళ్ళు ఏదెను తోట బయట ఉన్నట్లుగా మనము చూడగలుగుతాం. అదే అయితే ఏదెనుకు తూర్పున ఈ యొక్క కయీను వెళ్తున్నట్లుగా వస్తున్నట్లు మనం చూస్తాం. అక్కడ ఏముంది? అక్కడ నోదు దేశం ఉంది. పదహారు వచనంలో మనం చూస్తాం. ఇక్కడ తూర్పున నోదు దేశంలో కాపురమడ్డాను. కయీను తన భార్యను కూడినప్పుడు, అంటే ఈమె ఈయన కయీను ఒక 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 ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇవన్నీ కూడా మనకు నిజంగా చాలా ప్రశ్నార్థకమైనవి కదా. ఇక్కడ ఆదాము అవ్వలనే సృష్టించాడు, తర్వాత కయీను హేబెలు పుట్టారు. మరి ఈ యొక్క నోదు దేశం ఎలా వచ్చింది అనేది ఒక పెద్ద చాలామందికి ఉన్నటువంటి సమస్య ఇది. కానీ ప్రశ్న అయినప్పుడు మనము ఎక్కడ చూసినా ప్రశ్న దగ్గరే ఆగిపోతాం. మనకు ఎక్కడ ప్రశ్న అయితే ప్రారంభమైందో, ఎక్కడ ప్రశ్న పుట్టిందో ఆ చుట్టూ వెతికితే మనకు సమాధానం కూడా ఉంటుంది కదా. మనం చిన్న వయసులో మనం చదువుకుంటున్నప్పుడు మనకు పాఠాల్లో ప్రశ్నలు వస్తాయి. కనీసం చిన్న తరగతులు కదా, ఎలిమెంటరీ స్కూల్లో మనం చదువుతున్నప్పుడు ప్రశ్నలు వస్తాయి. కానీ ఆ ప్రశ్నకు సమాధానం ఎక్కడ ఉంటుంది? ఆ పాఠంలోనే ఉంటుంది. ఆ పాఠంలో వెతికితే, బాగా చదివితే పాఠము దాని ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అనమాట. మనం చదవం కదా, కదా చదివే పిల్లలకి అవి బాగా అర్థమవుతాయి. బైబిల్ మనం చదువుతున్నప్పుడు సమాధానం కూడా ఆ చుట్టుపక్కనే ఉంటుంది. దాన్ని మనం గ్రహించాల్సినటువంటి బాగా గొప్ప మనసు పెట్టుకొని గ్రహిస్తే మనకు బైబిల్ అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఈ నోదు దేశం ఎలాగొచ్చింది అనేది చాలామంది ప్రశ్న. ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఏమైనా మళ్ళీ సృష్టి చేశాడా, అంటే మనుషుల్ని చేశాడా, మళ్ళీ ఆ ఊరికి కట్టడానికి చాలామందిని చేశాడా, వీళ్ళకి భార్యలు ఎలాగొచ్చారు, ఆ దేశం ఎలా పడి ఎలా ఏర్పడింది, ఇలా చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి థీరీని చెప్తూ ఉంటారనమాట. ఇది అలా జరిగింది, ఇలా జరిగింది, దేవదూతలు వచ్చారని, మరి ఇలా ఎన్నెన్నో అనుమానాలు వస్తాయి. కానీ బైబిల్ చాలా క్లియర్గా మనం చదివితే మనకు చాలా బాగా నీట్గా అర్థమవుతుంది. ఆదాము అవ్వను దేవుడు ముందే దీవించి ఆశీర్వదించాడు మొదటి రెండు అధ్యాయాల్లో. ఏమని? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించాలి అని చెప్పాడు. అట్లాగే ఒక ఆదాము అవ్వలనే కాదు, ఈ జీవకోటిని అన్నింటినీ కూడా సృష్టించి ఆయన ఆడది మగది రెండు చేశాడు కదా. ఆడది మగది రెండు మల్టిప్లికేషన్, మీరు అభివృద్ధి చెందుటకు ఫలించుటకు అన్నాడు. విత్తనములు చెట్టు ఫలించు, విత్తనము ఇచ్చేటట్లు అది విత్తనం ఇవ్వాలి, ఫలించాలి. అట్లాగే స్త్రీ పురుషులను కూడా ఆయన ఏమన్నాడంటే మీరు ఫలించాలి అంటే మీరు ఇద్దరే ఉండకూడదు, మీ ద్వారా అనేక జనము రావాలి, భూమిని నిండాలి కదా. ఈ మాట చాలామందికి మర్చిపోతారు. హై కయీను ఎట్లా భార్య ఎట్లా వచ్చింది, అక్కడ నోదు దేశం ఎట్లా వచ్చింది, ఇవి ప్రశ్నలుగా మిగిలిపోతాయి అన్నమాట. అంటే ఇక్కడ నోదు దేశం వచ్చినప్పుడు కయీను పుట్టిన రెండో రోజు మూడో రోజు దేశం కనపడలేదు. అది ఐదో అధ్యాయానికి వెళ్తే నోవాహు ఎవరు మన నోవాహు కనిపిస్తాడు ఆరో ఐదో అధ్యాయం చివరిలో. ఐదో అధ్యాయం మొదట్లో ఆదాము యొక్క వంశావళులు కనిపిస్తారు. అక్కడ చాలామంది దాదాపుగా ఎంత ఎన్ని సంవత్సరాలు పుట్టాడు, ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు నా ఆదాము అంటే తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బ్రతికాడు. తొంభై తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఈ మాట చెప్తాదనమాట. అంటే ఈ తొమ్మిది వందల ఐదు ఐదేళ్ళు తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికితే ఎంతమందిని కనాలి, ఎంతమందిని ఆయన ఈయన కుమారులు కుమార్తెలు ఉండాలి, ఆ లెక్క లేదు ఇక్కడ. ఇక్కడ మాత్రము కుమారులే మనం గమనించాలి. ఏ గ్రంథములో అయినా కానీ వంశావళులు తీసుకొస్తే పురుషుల పేర్లే ఎందుకు వస్తాయి, స్త్రీల పేర్లు రాయలేదు కదా. అసలు ఇక్కడ స్త్రీలు పుట్టలేదనేది ఒక ప్రశ్న మీకు మనందరికీ కదా. కానీ స్త్రీలు కూడా పుట్టారు. అంటే స్త్రీ పురుషులు ఇరువురు ఆదాము అవ్వలకు పుట్టారు ఒకటి. రెండోది ఏమంటే దేవుడు ఆదా వంశావళిని ఎందుకు పుట్టే మగవారిని స్త్రీలను లేకుండా పురుషులను మాత్రమే ఎందుకు ఎక్కిస్తాడు అనేది మనం ఆలోచన చేస్తే, పురుషుడు సంపూర్ణమైనటువంటి సృష్టి, స్త్రీ కాదు. పురుషుల్లో నుంచి స్త్రీ తీయబడినది. కాబట్టి ఇప్పుడు కూడా మనము లెక్క పెడితే ఎవరి వంశపారంపర్యం వస్తే కనుక ఎవరి ఎవరి పేరు వస్తుంది? ఫలానా అబ్బాయి, ఫలానా అబ్బాయి అని ఇంతమంది కొడుకులు, ఫలానా ఆయనకి ఇంతమంది కొడుకులు, వాళ్ళ ఆస్తి, వారి ఇది పంపకాలు, ఇవన్నీ వంశ వంశ వారసత్వానికి వచ్చే విషయాలన్నమాట. కాబట్టి దేవుడు పురుషుల పేర్లు మాత్రమే లెక్కించాడు, స్త్రీల పేర్లు లెక్కించలే. ఎంతమందో మనకి ఇక్కడ లెక్క రాయలేదు, కానీ కుమార్తెలు కుమారులు ఇద్దరు పుట్టినట్లుగా మనము అక్కడ మనము ఆ యొక్క ఐదో అధ్యాయం ఐదో వచనంలో మనం చూడగలుగుతాం. అయితే కయీను తిరుగుతూ తిరుగుతూ దేశం దిమ్మరిగా కదా, కయీను యొక్క శాపం ఏంటంటే దేశ దిమ్మరి. దేశ దిమ్మరిగా ఈయన అటు ఇటు తిరిగి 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 ఆయన దేశమంతా తిరిగి ఎన్నో ఏళ్లకు కదా వచ్చే లోపల ఆయనకు ఆల్రెడీ నోవాహు కుమారులు కూడా ఉన్నారు. అక్కడ ఒక దేశమే ఏర్పడింది, ఒక దేశమే. అంతే. ఒక మాట మనం గమనిస్తాం కదా, ఏమంట, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అక్కడ దేశం అంటే దేశం అని రాయబడింది, కానీ దేశం అంటే దేశం అంటే అక్కడ ఎక్కువ మనుషులు ఉన్నారు, చాలా మనుషులు కనిపిన్నారు. వాళ్ళలో కయీను వివాహం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ గమనించాలి. దేవుడు ఎక్కడ ప్రతి సృష్టి చేయలేదు, రెండో సృష్టి చేయలేదు. దేవదూతలు వచ్చి ఏదో చేయలేదు ఇక్కడ. దేవదూతల సృష్టి వేరు, వాళ్ళు ఎప్పుడు పరిశుద్ధులే. దేవదూతలు అంటే పైన దేవుడు పరిశు పరిశుద్ధులైనటువంటి దేవదూతలుగా కూడా పాపం చేస్తే వాళ్ళను కూడా విడిచిపెట్టలే. అట్లాంటిది వాళ్ళు ఇక్కడ ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు. కాబట్టి ఇది మనం గమనించాల్సినటువంటి అంశం. దేవుడు చాలా అద్భుతమైనటువంటి కార్యం ఇక్కడ చేస్తూ ఉన్నాడు. ఏంటది? ఏంటంటే దేవుడు తన సృష్టిని మనకు చూపిస్తూ మీరు ఫలించి అభివృద్ధి చెంది ఈ భూమిని అంతటిని మీరు నిండాలి అంటున్నాడు. ఈ భూమి అంతటిని మనము నిండాలంట. అది దేవుని యొక్క ఆలోచన. అంతేగాని ఇంకొకటి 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 ఆయన ఎప్పుడు ఎవరిని ఇంకా సృజించినట్టు బైబిల్లో తెలియ తెలియచేయటం లేదు. దేవుడు ఒకరిని మాత్రమే ఆదాము అవ్వను సృష్టించాడు. వారి నుంచి ఈ సృష్టి అంతా నింపబడాలి అని వారిని దీవించాడు. వారినే కాదు, ఆదాములో నుంచి ఆ వంశంలో నుంచి వచ్చినటువంటి నోవాహును కూడా అదే అంటాడు. నోవాహు నోవాహు కుమారులతో కూడా అదే అంటాడు, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి అంటాడు. అంటే భూమి అంతా కూడా మనుషుల చేత నింపబడాలి అనేది మనం ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. ఏమంటే మనం అనుకున్నాం కదా రెండో మూడో అధ్యాయంలో, దేవుడు మనిషికి మనిషిని సైంటిస్టులు అంతా కూడా అన్ని చాలామంది రక్త నమూనాలు తీసుకొని వాళ్ళు ప్రయత్నం చేసి ఒక డిఎన్ఏని చూస్తే ఒకే మనిషి ఒకే తల్లిదండ్రుల నుంచి మనుషులందరూ అభివృద్ధి చెందారు, ఉద్భవించారు, అంటే పుట్టారు అనేది సైన్స్ చెప్తున్నటువంటి మాట అంట. సైన్స్ ఆ లెక్క కడుతోంది. అంటే ఇంకొక ప్రతి సృష్టి చేస్తే దేవుడు డిఎన్ఏ మారిపోతుంది కదా, అది నా ఆలోచన. ఇంకొక ప్రతి సృష్టి చేస్తే డిఎన్ఏ అనేది మారిపోతుంది, రెండు మూడు డిఎన్ఏలు వచ్చేస్తాయి అనేది వేరు వేరు. ఈ మానవుని డిఎన్ఏ ఇంకా వేరే ఏ జంతువుతో కూడా, ఏ పక్షితో కూడా, ఏ ప్రాణితో అది కలవలేదు అని వాళ్ళు చెప్తున్నటువంటి మాట అది. అంటే ఒకే డిఎన్ఏ ఒకే తల్లి తండ్రి ద్వారా పుట్టారు అని చెప్పడానికి అది కూడా ఒక ఉదాహరణ. బైబిల్ అదే చెప్తోంది కదా, బైబిల్ అదే చెప్తోంది, ఆదాము అవ్వల సంతతి నుంచి మనం వచ్చాము కదా. ఇక్కడ కయీను శాపగ్రస్తుడై ఉన్న ఉన్నాడు కదా, శాపాన్ని తెచ్చుకున్నాడు కదా. ఇదే విషయాన్ని మనకు లెమేకు కూడా చెప్తా ఉన్నాడు చూడండి ఒకసారి. కయీను ఒక ఊరు కట్టించాడు. కయీను పదహారులో పెళ్లి వివాహం చేసుకుని వివాహంతో అతని భార్యతో అతని దాంపత్య జీవితానికి దేవుడు ఒక కుమారుని ఇస్తాడు. అతని పేరు హానోకు. హానోకు కూడా వివాహం చేసుకుని అట్లా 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 కొంతమంది ఆయన కూడా ఒక ఊరు కట్టించాడు అంట. ఊరు కట్టడం అంటే ఏంటి? ఊరంటే మనకు నివాస స్థలం కావాలి, ఊరంటే అక్కడ మనకు వసతులు కావాలి, ఊరంటే మనకు తాగే నీరు కావాలి, తినటానికి ఆహారం కావాలి. ఇలాగా సమకూర్చుకొని అందరూ కలిస్తే అక్కడ అది ఊరుగా ఏర్పడుతుంది కదా. ఇప్పుడు మనకు పట్టణాలు ఎట్లా ఏర్పడుతున్నాయి? అనేక గ్రామాల నుంచి వసతులు ఉన్న చోటికి చేరుకుంటారు ప్రజలంతా కూడా. అనేక వసతులు, మౌలిక వసతులు కలిగినటువంటి చోట ప్రజలు నివసిస్తారు. అలాంటిదే ఇక్కడ కయీను కూడా తన యొక్క కుమారునికి హానోకు అని పేరు పెట్టి ఆ ఊరికి ఒక ఊరు కట్టించి ఆ ఊరికి ఆ హానోకు అని పేరు పెడుతున్నాడు. అక్కడ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మనుషులు ఏమవుతారంటే ఆ ప్రాంతానికి వచ్చి అది అక్కడ ఒక ఊరు కట్టించి ఆ ఊరికి ఒక పేరు పెట్టాడు. అంతేకాదు, ఆ వారి సంతతిలో నుంచి వచ్చినటువంటి వారి ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తాం. అతని పేరు యాబాలు, నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇతను ఏం చేస్తాడంట? సితారాను సానిక చే సితారాను సానిక ఈ రెండింటిని, సానిక అంటే పిల్లని గురవి, పిల్లని గోవి మరి ప్లస్ సితార, ఈ రెండింటికి మూల పురుషుడు అంటే గురువు అనమాట. ఈ రెండు సానిక చేసే వాళ్ళు ఉన్నారు కదా, సితార మంచిగా వాయించే వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా పిల్లని గోవి మంచిగా వాయించే వాళ్ళు ఉన్నారు. వీరికి ఇవి ఎవరు నేర్పించారంట? యాబాల్ అనే వ్యక్తి, ఆయన మూల పురుషుడు, ఆయన ద్వారా ఇలా ఇవి బయటకు వచ్చాయి. అదేవిధంగా ఇరవై రెండులో మనం చూస్తే తుబల్ కయీను, ఇతను ఏం చేసేవాడు? ఇనుము రాగి పనిముట్లన్నిటికీ ఇతను మంచి పనివాడు అనమాట. మనం ఇప్పుడు వాడుతున్నటువంటి ఇనుము రాగి పనిముట్లన్నీ మన సైన్స్ చెప్తుంది కదా, రాతి యుగము, మళ్ళీ ఏం చేస్తుంటారు రాగి ఇనప యుగాలు కదా, ఆ తర్వాత ఇనుమును తయారు చేసి ఆయుధాలుగా వాడినట్లుగా చెప్తుంది. కానీ దీనికి బైబిల్ ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి రెండు ఇరవై రెండో వచనంలో ఆయన పేరు తుబల్ కయీను, ఇతను రాగి పనిముట్లకు ఇనప పనిముట్లకు పనిచేసేవాడు అని చెప్పేసి చెప్తా ఉంది అనమాట. ఇంకో మాట మనము ఇరవై మూడో వచనంలో చూస్తాం. లెమేక్ ఏమంటున్నాడు తన భార్యతో? ఇద్దరు భార్యలు చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు చేసుకొని లెమేకు భార్యలు నా మాట ఆలకించుడి, నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాడిని నేను చంపితిని, ఏడంతలు ప్రతిదండ నా కయ్యూని కోసము వచ్చిన ఎడల డెబ్బది ఏడంతల ప్రతిదండము లెమేకు కోసం వచ్చాను అంటాడు. అంటే అంటే మనిషి ఎప్పటి నుంచి ఆది నుంచినే పాపం చేస్తూ ఆ శాపానికి గురి అవుతూనే ఉన్నాడు అనమాట కదా. కయీను హేబేలు ఇద్దరు అన్నదమ్ములు, హేబేలును హత్య చేశాడు కయీను, పారిపోయి దేవుని శాపం పొందుకొని దేశదింబరయ్యాడు. ఆ శాపమే తన కొడుకు లెమెకు కూడా వస్తూ ఉంది, మనవడు మునిమనవడు అనుకుందాం. లెమెక్ కూడా ఆ మాట అంటున్నాడు. ఆయన ఏం చేశాడంటే హేబేలు ఏమన్నా మోసం చేశాడా, లేకపోతే మరి ఎన్ని అన్యాయం చేశాడా? ఏం చేయలేదు. కానీ అనవసరమైనటువంటి అసూయ అసూయ ఆ అసూయలోంచి కోపము అదే ఎవరిలో ఉన్నాయి? లెమేకులో కూడా ఉన్నాయి. ఈరోజు ఆ లెమెకు ఆ కయ్యూనే కాదు, మనుషులందరిలో కూడా ఇలాంటి అసూయలు, కోపము, క్రోధము కదా, ఇవన్నీ కూడా రావటానికి గల కారణం ఏంటంటే దేవుడు దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాన్ని చేయటమే. దేవుడు చెప్పింది చేయకుండా అనేకమైనటువంటి పాపమైనటువంటి సంబంధమైనటువంటి క్రియలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనిషి ఏమైపోతున్నాడంట? పూర్తిగా దేవునికి దూరం అయిపోతున్నాడు, శాపం తెచ్చిపెట్టుకుంటున్నాడు. అంతేకాదు కదా, దేవుడు చూడండి దేవుని ప్రేమ ఎంత గొప్పదో. ఆ తర్వాత హేబేలుకు బదిగా బదులుగా దేవుడు ఆదామవ్వలకు మరో కుమారుని ఇస్తా ఉన్నాడు. ఇరవై ఐదో వచనంలో ఈ మాట అంటాడు, ఆదాము మరలా తన భార్యను కలిసినప్పుడు అతని కని కుమా కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును ఇచ్చెనని కొని అతనికి షేతు అని పేరు పెట్టెను. ఏమంట, తన దాంపత్య జీవితంలో దేవుడు వారికి మరి ఏం పెట్టాడంటే, ఏమిచ్చాడంటే షేతునిచ్చాడు. ఎవరికి బదులుగా? హేబేలుకు బదులు. హేబేలు ఎలాంటి వాడు? దేవునికి భయపడి దేవునికి నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఉంటూ భయభక్తులు కలిగి దేవునికి ఇవ్వాల్సినటువంటి అర్పణలో దాన్ని కనపరిచాడు, ఆ యొక్క నమ్మకత్వాన్ని కనపరిచాడు. కాబట్టి దేవుడు అతనికి బదులుగా హేబేలు లాంటి ఒక మరొక వ్యక్తిని ఇవ్వాలి అనుకుని అతని వంటి వాడే షేముని ఇచ్చాడు దేవుడు. షేములో ఉన్న ప్రత్యేకత ఏంటంట, ఇంతవరకు ఏం లేదు తెలుసా, యెహోవా నామం ప్రార్థన లేదు కదా. ఇక్కడ కయీను ఒక ఊరు కట్టించాడు. దాదాపు ఆదాము ఆదామే ఒక పెద్ద సంతతి, దేశమయ్యేంత మంది కుమారులు కుమార్తెలు కన్నా ఎనిమిది వందల ముప్పది ఏళ్ళు తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు ఆదాము బ్రతికి ప్రార్థన చేయలే. ఎప్పుడైతే షేతు పుట్టాడో, షేతు చేసిన ఒక పని ఏంటంటే యెహోవా నామమున ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అది అది హేబేలుకు ప్రతిగా ఇచ్చాడు కాబట్టి ఆ కార్యం జరిగింది. హేబేలు ఎలాగంటి వాడు అలాగే కయీను కూడా, ఎవరు క్షమించాలి, షేతు కూడా అలాంటి వాడు. అందుకే అతను దేవునితో ఒక సాంబ సాంగత్యం కలిగినటువంటి ఒక బంధాన్ని కలిగినటువంటి వాడుగా మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ గమనించాలి, ప్రార్థన ఏంది? ప్రార్థన చేయడం ఏంటంటే, షేతు ప్రార్థన చేస్తున్నాడు కదా, హేబేలు అర్పణ ఇచ్చాడు, షేతు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన అంటే ప్రార్థన అంటే అనగా విన్నపం. ప్రార్థన అనేది ఒక విన్నపం. ప్రార్థన అంటే వేడుకొనటం. ప్రార్థన అంటే అడుగుట, మాట్లాడుట, అర్పించుట కదా. ప్రార్థన అనేది అందుకే దావీదు కీర్తనకారుడు ఒక మాట రాస్తాడు, ముప్పై ఎనిమిదో ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం, నా ప్రార్థన ఆలకించు ఆలకించుము, నా మొరకు చెవి యొగ్గము. ప్రార్థన అంటే మొర విన విన్నవించటం. మన శ్రమలు, మన కష్టాలు, మన బాధలు అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. మనం ఎవరైనా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ దగ్గరికో లేకపోతే మరి ఎవరి దగ్గరికైనా వెళ్తే, పెద్ద అధికారుల దగ్గరికి ఒక అర్జీ రాసి ఇది నా కింద మనం ఏమని ప్రార్థ సంతకం చేస్తామంటే ఇది నా ప్రార్థన అని పెడతా ఉంటాం. అంటే మనము అడుగుతున్నాము అని.
కీర్తనాకారుడు ఇంకో మాట రాస్తాడు చూడండి, కీర్తనలో అరవై ఐదో అధ్యాయం రెండో వచనంలో, ప్రార్థన ఆలకించువాడా. ఆయన పేరు ఏంటంట? దేవునికి ఇంకొక పేరు ప్రార్థన ఆలకించేవాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన చూస్తే అలా ఊరుకునేవాడు కాదు. ఆయన ప్రార్థ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు ఆయన. నీ ప్రార్థనకు చెవి యొగ్గి ఆలకించేవాడు ఆయన, సంతోషించేవాడంట. నీకు నువ్వు దేవునితో మాట్లాడే వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన నిన్ను చూసి సంతోషిస్తాడంట. ఆయన నిన్ను చూసి ఆనందించేవాడని వాక్యం తెలియజేస్తోంది. ఎందుకంటే పాపం వలన ఏమవుతుంది? పాపం వలన మనిషికి దేవునికి మధ్య బంధం ఏర్పడిపోతుంది. పాపం చేస్తాడు మనిషి, మనిషికి దేవుని కోపం వస్తుంది. మనిషి నుంచి దేవుడు వేరైపోయి మనిషికి దేవునికి మధ్య సంబంధం తెగిపోతుంది అనమాట. అసలు నువ్వెవరో నాకు తెలియదు అన్నంతగా మా వెళ్ళిపోతాడు దేవుడు కదా. తన స్వహస్తాలతో నిర్మించినటువంటి వాడు, తన యొక్క రూపాన్ని ఇచ్చినటువంటి వాడు, తన జీవమును తన ఆత్మను ఇచ్చినటువంటి వాడు. ఈ సృష్టిలో ఈ ప్రకృతిలో మరి ఎవరికి ఇవ్వలేదు కదా. ఏది ఏ రూపము కూడా దేవునిలా లేదు, మనిషిలా లేదు. మనిషికి దేవుడు తన రూపాన్ని ఇచ్చాడు కాబట్టి మనుషులమైతే మనం అంత ప్రేమ ఆయనకు. అంతేకాదు, తన ఆత్మ మనలో ఉంది, తన జీవం మనలో ఉంది. కాబట్టి దేవునికి మనమంటే అంత ప్రేమ కాబట్టి మనతో ఉండటానికి ఆయన ఇష్టపడతాడు. మనం ప్రార్థన చేస్తే అంటే ఆయన చెవియొగ్గి ఆలకించేవాడంట. అంతేకాదు, మనకంటే మన పితరులు మన పితరులంతా ప్రార్థన చేసినప్పుడు యెహోషువ ప్రార్థిస్తే ఏం చేశాడంట దేవుడు? సూర్యచంద్రులు నక్ష ఆపాడు. సూర్యచంద్రులను ఆపగలగటం మనిషి వల్ల అవుతుందా? అందుకే దేవుడుకు దేవునికి సమస్తం సాధ్యమే. అయితే వింటే, మనిషి ప్రార్థన వింటే దేవుడు అంత కార్యాలు చేస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి ప్రార్థన గురించి మనం గమనించాల్సిన ఇదైతే. అయితే ఈ ప్రార్థన ఎవరి నుంచి ప్రారంభమైందట? షేతు నుంచి ప్రారంభమైంది. అంతకుముందు ఎవరు లేదు, అంతకుముందు ప్రార్థన లేదు. ఆదాము హవ్వలు ఉన్నారు భూమి మీద, వారికి పిల్లలు పిల్లలు పుట్టారు, మనవాళ్ళు మనవరాళ్ళు ఎన్నో ఎంతో సంతతి పెరుగుతూ ఉంది. కానీ ప్రార్థన లేదు భూమి మీద. హేబేలుకు దేవుడు ప్రతిగా కుమారుని ఇచ్చాడు షేతును. షేతు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పటి నుంచి మళ్ళీ దేవునితో ఒక బంధం ఏర్పాటు చేసుకుంటున్నారు మనుషులు అనేది అక్కడ చెప్తున్నటువంటి మాట. ఐదో అధ్యాయం లేక మనం వస్తే, ఐదో అధ్యాయం ఆదాము యొక్క వంశావళి. ఆదాము ఎక్కడ ఎన్ని వాళ్ళకి ఎంతమంది కుమారులు, ఆ వంశంలో నుంచి ఎవరెవరు వచ్చారు అనేది కింద వచనాలు మనము మనము చూస్తామంట. ఆదాము ఐదో ఐదో వచనంలో మనం చదువు చూసుకున్నాం.
ఆదాము చనిపోయినప్పుడు, మృతి చెందినప్పుడు అతని వయసు తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బతికాడు ఆయన. ఎంత మందిని కన్నాడో మనం కనీసం డెబ్బై ఎనిమిది సంవత్సరాలకు ఒకరికి ఐదు మంది, ఆరు మంది నాకు ముందు ఉండేవాళ్ళంట. వంద సంవత్సరాలు ఒక చూస్తేనే ఒక ఆయన పెద్ద ఆయన, ఒక ఆయన వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆయన పిల్లలు ఎంతమంది అంటే ఆయన పద్నాలుగు మంది కుమార్తెలు కుమారులు చెప్పాడు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వంద సంవత్సరాలకే పద్నాలుగు మందిని కుమారులను కానీ కుమారులను కుమార్తెలను కంటే ఎనిమిది వందల ముప్పై సంవత్సరాలు బతికినటువంటి ఆదాము ఎంతమందిని కానీ ఉండాలి, ఎంతమంది అతని కుమారులు కుమార్తెలే ఉండాలి. ఇది చాలా. అందుకే ఆ యొక్క సంతతినే దేవుడు వివాహం చేసుకుని వారి నుంచినే అభివృద్ధి చెందుతూ వచ్చాడు అనమాట. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏమంటే లేవీయకాండము ఇరవై అధ్యాయంలో ఇరవై అధ్యాయం పదో వచనం నుంచి మనం గమనిస్తే ఒక నియమం పెడతా ఉన్నాడు దేవుడికి దేవుడు. అంతకుముందు ఆ నియమాలు లేవు. ఎవరు ఎవరినైనా ఇష్టమైన వారిని చేసుకోవచ్చు. ఆరో అధ్యాయంలో మనం గమనిస్తాం ఈ మాటలు. వారికి ఇష్టం వచ్చినటువంటి వారిని వివాహం చేసుకున్నారు అప్పట్లో. ఎవరు నచ్చితే వాళ్ళని వివాహం చేసుకోవటమే. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు కొన్ని నియమాలు పెడతా ఉన్నాడు. లేవికాండం ఇరవై అధ్యాయంలో నుంచి ఇరవై అధ్యాయం పదవ అధ్యాయం, ఎవరిని ఎవరు నీకు బంధువు, ఆ బంధువు ఏంటి, ఆ యొక్క ఆ ప్రత్యేకత ఏంటి, అక్క తమ్ముడు చెల్లి వారితో నువ్వు ఎలాగుండాలి అనేది అక్కడ ఆ అధ్యాయాల్లో మనం గమనిస్తాం అన్నమాట. అంతకుముందు అంతకుముందు నీ ఇష్టం, ఒకరినొకరు ఇష్టపడితే చేసుకోవటమే అంతే. అది అప్పట్లో జరిగినటువంటిది. కానీ ఎందుకు అప్పట్లో ఎందుకు అలా జరిగిందంటే ప్రత్యుత్పత్తి జరగాలి భూమి మీద, మనుషులు అభివృద్ధి చెందాలి, మనుషులు నిండ నింపాలి, భూమి అంతా కూడా నింపాలి. దేవుడు అదే కదా ఆదాము ఆదాముతోనూ నోవాహుతోను చెప్పే మాటలు అవే. కనుక అట్లా జరిగింది అనేది మనం గమనించాలి. మళ్ళీ ప్రతి సృష్టి లేకుంటే ఇంకోటి ఇంకోటి ఏదో చేయలే దేవుడు, ఒకటే చేశాడు ఆయన. ఒకే మాట మీదే ఆధారపడి ఉన్నాడు, ఒకే మాట మీదే నిలబడి ఆయన, ఎందుకంటే మాట ఇచ్చి నెరవేర్చేవాడు దేవుడు, వాగ్దానపూర్ణుడు అంటుంది బైబిల్. ఆయన ఒక్కడు, ఆయన కునకడు, నిద్రించడు, ఆయన మారే మార్పు చెందని వాడు, ఆయన ఒకే విధంగా ఉంటాడు. కాబట్టి ఆయన సృష్టి కూడా ఒకే విధంగానే పెట్టాడు, ఏ మార్పులు లేదు అందులో. అది మనం గమనించాలి. మనం వాక్యం చదువుతున్నప్పుడు వాక్యము వెనక ముందు చదివితే మనకు అర్థమవుతాయి ఏం జరిగింది, ఏం చే ఏం చేశాడు దేవుడు అనేది. ఆ తర్వాత మనం గమనించవలసింది ఆ అధ్యాయం అంతా కూడా, ఏది ఐదో అధ్యాయం అంతా కూడా ఆదికాండము ఐదో అధ్యాయం అంతా కూడా ఏం జరుగుతుంది అంటే ఆదాము యొక్క వంశావళి మనకు కనిపిస్తుంది. అంటే ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఆద ఆదికాండము ఐదో అధ్యాయం ఇరవై ఒకటిలో ఇక్కడ ఇంకొక నోవాహు కనిపిస్తాడు. హానోకు, గమనించాలి, హానోకు కనిపిస్తాడు. హానోకు మూడు వందల అరవై ఐదు అరవై ఐదు దినాలు ఆయన బ్రతికాడు. మూడు వందల అరవై ఐదు దినాలు హానోకు బ్రతికిన దినములన్నీ కూడా మూడు వందల అరవై ఐదు దినాలు. ఈ మూడు వందల అరవై ఐదు దినాల్లో దేవునితో నడిచాడంట ఆయన. మూడు వందల క్షమించాలి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు సంవత్సరాల్లో ఈయన ఎక్కడ ఎక్కడ ఎట్లా ఎట్లా బ్రతికాడంట? దేవునితో నడిచాను అంటాడు. దేవునితో నడవడం అంటే అంత ఈజీ కాదు కదా. యోబు యోబు గ్రంథంలో మనం చూస్తాం, మాటతో కూడా కనీసం తప్పు చేయలేదు అంటుంది అక్కడ. ఆయన ప్రవర్తనలో కానీ ఆయన మాటలో కానీ ఏమాత్రం తప్పు చేయనివాడు యోబు. కానీ యో ఆ యోబు చనిపోయాడు కదా, యోబు చనిపోయాడు. కానీ ఈ యొక్క హానోకు దేవునితో నడిచాడంటే అంటే ఏమి ఏంటి దేవునితో నడవటం అంటే? స్వార్థం లేకుండా, అసూయ లేకుండా, పగ లేకుండా, ఇలాగా కామ క్రోధ మదమాశ్చర్యాలు అంటారు కదా, అరిషద్ వర్గాలు. ఈ అరిషద్ వర్గాలను జయించిన వాడే పరిశుద్ధుడు అని. దేవునితో నడవటం అంటే మనుషుల వల్ల అయ్యేది కాదు, కానీ పరిశుద్ధంగా జీవించాలి. అది హానోకు చేశాడు. కాబట్టి ఈ ఐదో అధ్యాయం అంతా కూడా మనకు అది చాలా నోవాహు యొక్క వంశావళి, అందులో హానోకున్నాడు. ఆ తర్వాత కింద వచనాలకు వస్తే అక్కడ నోవాహు కనిపిస్తాడు. నోవాహు భూమిని శపించినటువంటి ఆ దేవుడే మళ్ళీ ఆ ఆదరణ కలిగించడానికి, ఆ యొక్క శాపం నుండి విముక్తి నెమ్మది కలిగించడానికి అక్కడ నోవాహును తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. నోవాహు అన్న మాటకు అర్థము నెమ్మది ఇక్కడ. కాబట్టి ప్రియమైనటువంటి వర్లారా, సహోదరి సహోదరుల, దేవుడు ఈ మంచి మాటల ద్వారా మీరు ఆశీర్వదింపబడి, ఈ మంచి మాటల ద్వారా మీరు బలపరచబడి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. మీ సమస్తానికి దేవుడు తోడై ఉండి మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.